హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దామండి. 1,00,000 రూపాయల చీటీ 10 నెలలది 10 మంది అయితే మనకి కట్టుబడి అన్నది ఎంత వస్తుంది అంటే 8,000 నుంచి 10,000 లోపు ఈ 10 నెలలు కూడా మనకి కట్టుబడి అయితే రావచ్చండి. అయితే నెల నెల కట్టుబడి ఎంత వస్తుంది, పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది అన్నది వివరంగా అయితే చూద్దాము. మొదటి నెల 1,00,000 రూపాయల చీటీకి మొదటి నెల 25,000 పాట అయితే పోయిందనుకోండి, అంటే ఆ లక్షలోంచి 25,000ని తీసివేస్తే 75,000 రూపాయలు వస్తాయి. ఆ 75,000ని పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఇస్తారు. పాట పోను మిగతా అమౌంట్ ఆ వ్యక్తికి అయితే వస్తుంది. కట్టుబడి ఎంత వస్తుందంటే మనకి 75,000 పాడుకున్న వ్యక్తికి వెళ్ళింది కదండి, దాన్ని ఈ 10 మందికి డివైడ్ చేస్తే 7,500 రూపాయలు కట్టుబడి అన్నది వస్తుంది. రెండో నెల పాట ఏమీ ఉండదండి. చీట్లు ఎవరైతే ఎత్తుతారో ఆ వ్యక్తి మొత్తం ఈ 10 మంది దగ్గర 10,000 తీసుకుంటారు. 1,00,000 రూపాయల చీటీ కాబట్టి డైరెక్ట్ 1,00,000 రూపాయలు కూడా ఈ ఎత్తుబడి ఎవరైతే ఎత్తారో ఆ వ్యక్తికి ఏ పాట లేకుండా అయితే వస్తుంది. మన చీటీల్లో ఒక చీటీ అతనిది కూడా ఉంటుంది. ఈ 10 నెలలు అతను కూడా మనతో పాటు చీటీ అయితే కడతాడండి. మూడో నెల పాట 19,000కి అయితే మూడో నెల పాట పోతే 1,00,000 రూపాయల్లోంచి 19,000 తీసేస్తే మిగతా 81,000 పాట పోగా మిగిలిన 81,000 అన్నది పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 81,000 10 మందికి పంచితే కనుక 8,100 అన్నది మన 10 మందికి కట్టుబడిగా వస్తుంది. నాలుగో నెల పాట 18,000కి పోయిందనుకోండి, అప్పుడు మనకి పాడుకున్న వ్యక్తికి 82,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ 82,000 10 మందికి కనుక పంచితే 8,200 ఆ నెల కట్టుబడి వస్తుంది. ఐదో నెల పాట 14,000కి పోయిందనుకోండి, ఆ 1,00,000 రూపాయల నుంచి 14,000 తీసేస్తే మిగతా 86,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 10 మంది కూడా కట్టవలసిన అమౌంట్ ఎంత ఉంటుంది? 8,600 రూపాయలు ఈ 10 మంది కూడా ఆ నెల కట్టాల్సి ఉంటుంది. ఆరో నెల పాట 12,000కి పోయిందనుకోండి, 88,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. పాట పోగా మిగతా అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఆ నెల కట్టుబడి అయితే 8,800 రూపాయలు కట్టుబడి వస్తుంది. అంటే ఈ 88,000ని 10 మందికి డివైడ్ చేస్తారు. తర్వాత ఏడో నెల పాట 10,500 రూపాయలు ఏడో నెల పాట పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 89,500 రూపాయలు అయితే వస్తాయి. ఈ 10 మందికి పంచితే 8,950 రూపాయలు కట్టుబడి అనేది వస్తుంది.
ఎనిమిదో నెల పాట 10,000 రూపాయలు అయితే వచ్చిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 90,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ పాట పోగా మిగతా అమౌంట్ ఈ 10 మంది కట్టుబడి ఎంత వస్తుందంటే ఆ నెల 9,000 రూపాయలు అయితే వస్తుంది. తొమ్మిదో నెల పాట 8,000కు పోతే అప్పుడు పాడుకున్న వ్యక్తికి 92,000 రూపాయలు అయితే వస్తాయి. ఈ 10 మందికి కట్టుబడి ఎంత వస్తుంది? 9,200. ఆఖరి నెల మనకి పాడుకోవడానికి పోటీ ఏమీ ఉండదు కాబట్టి ఎత్తుబడి ఎత్తిన వ్యక్తి ఎంతో కొంత కట్ చేసి ఆ 1,00,000 రూపాయలు అన్నది ఇచ్చేస్తారు. అంటే మొత్తం 10 మంది కట్టవలసింది ఎంత ఉంటుంది? 15,000 అయితే 10 మంది కట్టవలసి వస్తుంది. అయితే ఈ మొత్తం ఈ 10 నెలలు మనం కట్టుబడి కట్టిన అమౌంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం కూడుకొని చూసుకున్నట్టయితే 88,350 రూపాయలు అయితే అయింది. ఈ 88,350 అయితే మొదట్లో ఒక 4 నెలలు అయితే ఒక 82,000, 81,000, 75,000 అలా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి కట్టుబడి కన్నా తక్కువ అమౌంట్ వాళ్ళ చేతికి వెళ్ళింది కాబట్టి వాళ్ళకి నష్టమా అంటే కాదండి. ఎందుకంటే మనం కట్టుబడి కట్టిన దానికన్నా తక్కువ అమౌంట్ మనం తీసుకున్నా సరే మనం చీటీ మొదట్లోనే తీసుకున్నాం కాబట్టి ఆ డబ్బులు మనకి ఎక్కడైనా అవసరమయ్యి మనం వడ్డీకి కనుక తెచ్చుకొని ఉంటే కనుక మనకి అక్కడ వడ్డీ కట్టాల్సిన పని ఉండదు ఇక్కడ మనం తీసుకోవడం వల్ల. ఇదండి 1,00,000 రూపాయల చీటీ 10 మందితో 10 నెలలు అయితే కనుక. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.